ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 9, 10, 11.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని,
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని,
భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని, ప్రతివాని మోకాలును యేసు నామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును
ఉన్నవారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని, ప్రతివాని మోకాలును యేసునామమున వంగునట్లును, ప్రతివాని నాలుకయు దేవుడు ఆయనను, దేవుడు యేసుక్రీస్తును అధికముగా హెచ్చించి, దేవుడు యేసుక్రీస్తు వారిని అధికముగా హెచ్చించి. నేను మీకు ముందుగా ఒక విషయాన్ని చెప్పాను. పౌలు గారి యొక్క పత్రికలు ఎలా ఉంటాయి అని అంటే, పాత నిబంధనలో మోషే ప్రవక్తల గ్రంథాలలో ఉన్న వచనాలని ఎత్తి రాసిన విషయాలని, లేఖనాలను ఎత్తి చూపిస్తాడు. అలాగే ఇవి కూడా పాత నిబంధనలో యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడ్డ విషయాలని ఎత్తి ఇక్కడ రాశాడు. 11 వచనంలో దేవుడు ఆయనను, అంటే దేవుడు యేసుక్రీస్తు వారిని హెచ్చిస్తాడు అనే విషయము ఆల్రెడీ పాత నిబంధన ప్రవక్తల గ్రంథాలలో ఉంది.
ఆయనను అధికముగా హెచ్చించి,
యెషయా గ్రంథం 52వ అధ్యాయము 13వ వచనం ఆలకించుడి.
నా సేవకుడు
నా సేవకుడు
వివేకముగా ప్రవర్తించును,
వివేకముగా ప్రవర్తించును,
అతడు హెచ్చింపబడి
అతడు హెచ్చింపబడి ప్రసిద్ధుడై మహాఘనుడుగా ఎంచబడును.
ప్రసిద్ధుడై మహాగణుడుగా ఎంచబడును.
ఎవరి సేవకుడు? సేవకుడు ఎవరనే విషయం మనకు అర్థం అవ్వాలంటే అపోస్తల కార్యాలు 3:13 గనక చూసి తన సేవకుడైన యేసుక్రీస్తు గురించి యెషయా గ్రంథము 52వ అధ్యాయం 13లో వ్రాసిన ప్రవచనాన్ని ఫిలిప్పీలకు రాసిన పత్రికలో పౌలు గారు ఎత్తి అక్కడ పెట్టాడు. ఫిలిప్పీ 2వ అధ్యాయం 11వ వచనంలో దేవుడు ఆయనను అధికముగా హెచ్చించి అనే మాట మనం విన్నాం. అంటే యేసుక్రీస్తు వారు దేవుని హెచ్చిస్తాడు అనే విషయాన్ని యెషయా గ్రంథంలో వ్రాయబడిన వాక్యాన్ని పౌలు గారు ఎత్తి ఇక్కడ వ్రాశాడు. ఓకేనా? ఇక మనము 9వ వచనానికి వెళ్ళినట్లయితే ఒకటి తర్వాత ఒకటి ఇప్పుడు చూడాలి. వచనం 9, మూడు లోకాలు కదండి, పరలోకము, పైలోకము, మొదటి లోకము, భూలోకము మనది, భూమి క్రిందన్న పాతాళ లోకము. భూమి క్రింద అంటే పరలోకమందున్న వారిలో కానీ, భూమి మీద ఉన్న వారిలో కానీ, భూమి క్రింద ఉన్న వారిలో కానీ ప్రతి వాని మోకాలును యేసునామమున వంగునట్లును. ఇది తీసుకుని మనళ్ళు యేసునామాన వంగాలని చెప్పేసి ఇక్కడ రాయబడింది కదా. కాబట్టి మనం యేసునామాన్ని అంటే యేసుకే ప్రార్థించాలనే బ్యాచ్ ఈ రెఫరెన్స్ అనే చూపిస్తారు. మనం యేసుక్రీస్తు వారికి ప్రార్థన చేయాలి అని చెప్పేవారు ఇక్కడ యేసునామమున వంగాలని బైబిల్లో ఉంది కదా. అసలైతే మనము యేసునామమున తండ్రికి ప్రార్థించాలని యేసుక్రీస్తు వారు చెప్పారు, అపోస్తలులు కూడా చెప్పారు. యేసునామములో తండ్రికి ప్రార్థించాలని యేసుక్రీస్తు వారు చెప్పారు. యోహాను సువార్త 16:24 చూద్దాం.
ఇది వరకు మీరేమీయు
ఇది వరకు మీరేమీ నా పేరట అడగలేదు అని చెప్పాడు. 23 చూద్దాం, మీకు క్లియర్గా అర్థమవుతుంది.
ఆ దినమున మీరు దేని గూర్చియు నన్ను అడుగరు.
ఆ దినమున మీరు దేని గూర్చి నన్ను అడగరు.
మీరు తండ్రిని
తండ్రిని బాగా, మీరు తండ్రిని నా పేరట ఏమి అడిగినను మీరు తండ్రిని నా పేరిట, తండ్రిని నా పేరిట అడగాలి.
నా పేరట ఆయన మీకు అనుగ్రహించునని.
ప్రార్థన అంటే ఏంటి? అదే కదా మరి అడగటం. తండ్రిని నా పేరిట అడగాలి. ఇదివరకు లేదు ఇది. డైరెక్ట్గా మనం యెహోవా నామమున ప్రార్థన చేయటం ఎక్కడ ప్రారంభమైంది? ఎనోషు కాలంలో, తర్వాత అబ్రహాము, ఇవన్నీ మనం చూస్తూ వచ్చాం. డైరెక్ట్గా వాళ్ళు యెహోవా నామమున ప్రార్థన చేస్తూ వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కుదరదని చెప్పాడు యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు వారికి పేరట తండ్రికి మనం ప్రార్థించాలని అపోస్తలుల యొక్క బోధలు మనం ఉండాలి. కాబట్టి అపోస్తలులు ఏం చెప్పారు, వాళ్ళు ఎలా ప్రార్థన చేశారు, ఆది కాలం యొక్క సంఘం ఎలా మరి ప్రార్థించింది అని కనుక మనం ఆలోచన చేస్తే వాళ్ళు ఎవరికి ప్రార్థించారంటే అపోస్తల కార్యములు 4:24, వారు విని ఏక మనసుతో
వారు విని ఏక మనస్సుతో దేవునికి ఇట్లు బిగ్గరగా మొరపెట్టిరి.
ఎవరు? యేసుగా దేవునికా? యేసుగా దేవునికా? మొదటి పేతురు పత్రిక 1:17 చూద్దాం.
పక్షపాతము లేకుండా క్రియలను బట్టి ప్రతివానిని తీర్పు తీర్చువాడు
పక్షపాతము లేకుండా తండ్రి అని మీరు ఆయనకు ప్రార్థన చేయుచున్నారు. ఎవరికి ప్రార్థన? ఎవరికి ప్రార్థన? తండ్రికి. ఎవరి నామములో ప్రార్థించాలనేది ఆ అపోస్తలులు చేసినటువంటి పరిచర్యలో ఆ కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచనం.
కొరింథీలోనున్న దేవుని సంఘమునకు క్రీస్తు యేసునందు పరిశుద్ధపరచబడిన వారై పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున
కొరింథులోనున్న అనగా వారికిని మనకును యేసుక్రీస్తు నామమున, యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించే వారికి అందరికీ ఎవరికి ప్రార్థించాలి? ఎవరి నామంలో ప్రార్థించాలి? తండ్రికి ప్రార్థించాలి. ఎవరి నామంలో? యేసుక్రీస్తు నామమున అంటే ప్రార్థన ఖచ్చితంగా తండ్రికి చేయాలి, అది యేసుక్రీస్తు వారికి నామములో చేయాలి. అలాగే స్తుతులు కానీ, స్తోత్రాలు కానీ, కృతజ్ఞతలు కానీ, ఆరాధన కానీ, ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క నామములో తండ్రికే. వచ్చిన 4 చూద్దాం.
క్రీస్తు యేసునందు మీకు అనుగ్రహింపబడిన దేవుని కృపను చూచి మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ
క్రీస్తు యేసునందు మీ విషయమై నా దేవునికి ఎల్లప్పుడూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ఎవరికి? ఎవరి నామంలో? అది కూడా చూద్దాం. ఎఫెసీ పత్రిక 5:20.
మన ప్రభువైన యేసుక్రీస్తు పేరట
మన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరట, యేసుక్రీస్తు వారి యొక్క నామములో సమస్తమును గూర్చి తండ్రి అయిన దేవునికి, యేసుక్రీస్తు పేరట తండ్రి అయిన దేవునికి, యేసుక్రీస్తు వారి నామములో తండ్రి అయిన దేవునికి ఎల్లప్పుడూను ఎల్లప్పుడూను కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆ కొలస్సీ 3వ అధ్యాయము 17.
మరియు మాట చేత గాని క్రియ చేత గాని
మాట చేత గాని, మాట చేత గాని క్రియ చేత మీరేమి చేసినాను ప్రభు అయిన యేసు ద్వారా తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది ఆజ్ఞ. అర్థమైందండి? యేసుక్రీస్తు వారు అపోస్తలుల యొక్క ఆజ్ఞ ఏంటంటే యేసుక్రీస్తు వారి ద్వారా తండ్రికే ప్రార్థించాలి, తండ్రికే స్తుతులు చెప్పాలి యేసుక్రీస్తు వారి ద్వారా. ఇది అపోస్తలు యేసుక్రీస్తు వారి యొక్క ఆజ్ఞ. ఇది ఆజ్ఞ అతిక్రమిస్తే మరి పాపమే కదండి మరి. ఓకేనా? ఇది మీకు అర్థమైతే ఆడికి వెళ్దాం. ఫిలిప్పీ-2:9-10. అందుచేతను పరలోకమందున్న వారిలో గాని
భూమి మీద ఉన్న వారిలో గాని
భూమి క్రింద ఉన్న వారిలో గాని ప్రతి వాని మోకాలను యేసునామమున వంగునట్లును. ప్రతి వాని మోకాలు పరలోకములో, భూమి మీద, భూమి క్రింద ప్రతి వాని మోకాలు యేసునామమున వంగాలి. కానీ ఇక్కడ ఒక మాట లేదు, దేవుని ఎదుట అనే మాట ఇక్కడ లేదు. ఈ యొక్క రెఫరెన్స్ పాత నిబంధనలో వ్రాయబడినటువంటి విషయాలని పౌలు గారు అక్కడ లేపి ఎక్కడ కోట్ చేశాడు. అది చూస్తే మనకి ఈజీగా అర్థమైపోయింది. యెషయా గ్రంథం 45:22 వచనం.
భూదిగంతముల నివాసులారా,
మనందరికీ అందరికీ దేవుడు యెషయా ద్వారా, దేవుడు యెషయా అనే ప్రవక్త ద్వారా ప్రపంచానికి చెబుతున్న మాట ఏంటంటే, భూదిగంతముల నివాసులారా నా వైపు చూచి రక్షణ పొందుడి, దేవుడను నేనే, మరి ఏ దేవుడును లేడు అని చెప్పి నా ఎదుట ప్రతి మోకాలు వంగుననియు ప్రతి నాలుకయు నా తోడనే ప్రమాణం చేయననియు.
ఏమండి, యెషయా గ్రంథంలో దేవుడు యెషయా ద్వారా చెప్పిన ప్రవచనం ఇది. ప్రతి మోకాలు నా ఎదుట వంగాలి. ఎవరు? దేవుడు యెషయా ప్రవక్తకు చెప్తున్న మాట ఇది. బూదిగంతముల వాసుల నా ఎదుట వంగాలి, నా ఎదుట, నా ఎదుట ప్రతి మోకాలు నా ఎదుట వంగాలి. ప్రతి మోకాలు నా అనగా తండ్రి అయిన యెహోవా, అప్పుడు యెహోవా పేరు కాబట్టి ఆయన చెప్పిన మాట అది. నా ఎదుట, నా ఎదుట ప్రతి మోకాలు వంగాలని దేవుడు చెప్తున్నాడు. ఇదే విషయాన్ని ఎత్తి పౌలు గారు అక్కడ రాశాడు. అక్కడికి వెళ్దాం మరలా. ఫిలిప్పీ 2వ అధ్యాయం వచనం 10.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని
అందుచేతను ప్రతి వాని మోకాలను దేవుని ఎదుట యేసునామమున వంగునట్లును. అది లేకపోయేసరికి దేవుని ఎదుట యేసునామమున వంగాలి. యేసునామమున దేవునికి ప్రార్థన, యేసునామమున దేవునికి స్తుతులు. అదే రిఫరెన్స్ ని ఇదే పౌలు మరొక చోట రాశాడు. ఆ యెషయా గ్రంథం అంటే రిఫరెన్స్ ని ఇదే పౌలు గారు మరొక చోట రాశాడు. అది కూడా చూద్దామా? రోమా 14:11 చూద్దాం.
నా తోడు ప్రతి మోకాలును నా ఎదుట వంగును.
నా తోడు ప్రతి మోకాలును యెషయా గ్రంథములు ఏమి రాశాడు దేవుడు అనే విషయాన్ని పౌలు గారు ఇక్కడ రాస్తూ, ప్రతి మోకాలను నా ఎదుట వంగును, ప్రతి నాలుకయు దేవుని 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 స్తుతించును అని ప్రభువు చెప్పుచున్నాడు. అంటే దేవుని ఎదుట మాత్రమే యేసు నామమున దేవుని ముందు మనం వంగాలి. అదే దానికి అర్థం. అర్థమైందండి? యేసు నామమున తండ్రి ఎదుట మనం వంగాలి. యేసు నామమున దేవుని ఎదుట మనం వంగాలి. యేసునామమున దేవునికి మనం ప్రార్థన చేయాలి. యేసునామమున తండ్రికి మనం స్తోత్రం చెప్పాలి. యేసునామమున తండ్రి ఎదుట మనం మోకరించాలి అనేది దీని యొక్క భావం. ఇంకా మీకు క్లారిటీగా కావాలంటే ఇదే పౌలు గారు మరొక చోట ఏం రాశాడంటే ఎఫెసీ 3వ అధ్యాయం 14 చూద్దాం. ఈ హేతువు చేత పరలోకమందును భూమి మీదను
పరలోకమందును భూమి మీదను ఉన్న ప్రతి కుటుంబము ఏ తండ్రిని బట్టి
అపర ఏ తండ్రిని బట్టి కుటుంబం అని పిలువబడుచున్నదో ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని. ఎవరి ఎదుట మోకాళ్ళు నాలి? ఎవరి ఎదుట? ఎవరెదుట? ఎవరెదుట? ఆ తండ్రి ఎదుట. ఆ తండ్రి ఎదుట నేను మోకాళ్ళుని.
ఎవరి ఎదుట? దేవుని ముందు, దేవుని ఎదుట మోకాళ్ళు వంచాలి. అర్థమైందండి? ఆ రిఫరెన్స్ యొక్క భావం ఈరోజు చాలామంది పాస్టర్లకు అర్థం కాక కొట్టుకులాడుతొస్తున్నారు. మనం వంచాల్సింది, వంగాల్సింది తండ్రి అయిన దేవుని ఎదుట. ఆయనకే ప్రార్థించాలి, ఆయనకే స్తుతులు చెప్పాలి, ఆయన్ని ఆరాధించాలి. ఎలా? త్రూ అవుట్ జీసస్, యేసు నామమున, యేసు నామమున దేవుని ఎదుట వంగాలి, యేసు నామమున దేవునికి ప్రార్థన. ఇప్పుడు మరలా ఆడికి వెళ్దామా? చూద్దాం. ఫిలిప్పీ-2:9, 10, 11.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని, భూమి మీద ఉన్న వారిలో గాని, భూమి క్రింద ఉన్న వారిలో గాని
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని ప్రతి వాని మోకాలను దేవుని ఎదుట, తండ్రి ఎదుట. మీకు అర్థమైందా? అర్థమైందా? ప్రతి వాని మోకాలు, ప్రతి వాని మోకాలను ఎవరి ఎదుట? దేవుని ఎదుట. అక్కడ లేదు, ఎత్తేశారు. నేను మీకు చెప్పానుగా ట్రాన్స్లేషన్ మిస్టేక్స్ అని, ఎన్నో లేపేశారు. ఏం చేద్దాం మరి? భూమి క్రింద వారిలో కానీ ప్రతి వాని మోకాలను దేవుని ఎదుట, తండ్రి ఎదుట యేసు నామమున వంగాలి. ఓకేనా? నెక్స్ట్, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువని ఒప్పుకొనున్నట్లును దేవుడు ఆయన అధికంగా హెచ్చించాడు. ఎలా? ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు వారిని దేవుడు ఎలా హెచ్చించాడయ్యానంటే ఆయన మనం ప్రభువు అని ఒప్పుకోవాలంట. అలాగా అంటే అలా గనక మనం ఒప్పుకుంటే దేవునికి మహిమ. మీకు అర్థమవుతుందా? ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభువు అని ఒప్పుకోనున్నట్లంటే యేసుక్రీస్తు వారిని ప్రభువుగా మనం ఒప్పుకుంటేనే దేవునికి మహిమ. ఎందుకని? ఎందుకంటే దేవుడే యేసుక్రీస్తు వారిని ప్రభువుగా అపాయింట్ చేశాడు కాబట్టి. అపోస్తలుల 2వ అధ్యాయము 36 చూద్దాం.
సిలువ వేసిన ఈ యేసునే
మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు ప్రభువుగాను క్రీస్తుగాను నియమించెను.
దేవుడు ప్రభువుగాను క్రీస్తు నియమించెను.
అంటే దేవుడు యేసుక్రీస్తు వారిని ప్రభువుగా నియమించాడు కాబట్టి మనం గనుక ఆయన ప్రభువుగా ఒప్పుకున్నాం అనుకోండి, దేవునికి మహిమ, దేవునికి ఘనత, దేవునికి గౌరవం. నేను మీకు చెప్పాను ఒకసారి. ఇప్పుడు నేను నిమ్మి ఉన్నాడండి, పెద్దోడిని అయిపోయానండి, ముసలాడిని అయిపోయానండి, ఇంకా నేను రిటైర్మెంట్ తీసుకుందాం అనుకుంటున్నానండి. నేను ఈ సంఘానికి నిమ్మిని, నా కొడుకుని పాస్టర్గా అపాయింట్ చేస్తున్నాను అని చెప్పేసి నేను మీకు సంఘంలో చెప్పాను. మీరు నిమ్మిని పాస్టర్గా ఒప్పుకుంటే నాకు మహిమ, నాకు గౌరవం, నాకు మీరు రెస్పెక్ట్ ఇచ్చినట్లు, నాకు ఘనత ఇచ్చినట్లు. మీరు నిమ్మిని నేను పాస్టర్గా అపాయింట్ చేస్తే ఈ సంఘానికి మీరు గనక నిమ్మిని యాక్సెప్ట్ చేస్తే, అంగీకరిస్తే, ఒప్పుకుంటే మీరు నాకు గౌరవించినట్లు, నాకు మహిమిచ్చినట్లు. అర్థమైందా? అలాగే దేవుడు యేసుక్రీస్తు వారిని ఈ లోకానికి ముల్లోకానికి ప్రభువుగా నియమించాడు కాబట్టి ఆయనను ప్రభువుగా ఒప్పుకుంటే దేవునికి ఘనత, మహిమ, రెస్పెక్ట్, గౌరవించినట్లు మనం ఆయనకి. అదే విషయాన్ని అక్కడ చెప్పాడు. దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు వారిని ప్రభువుగా ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే దేవునికి మహిమ. ఆనాటి అపోస్తలు కూడానండి యేసుక్రీస్తు వారిని ప్రభువుగా వాళ్ళు ప్రకటన చేస్తూ వచ్చారు. వాళ్ళు 2 కొరింథీ పత్రిక 4వ అధ్యాయము వచనం 4, దేవుని స్వరూపం, దేవుని యొక్క స్వరూపం యేసుక్రీస్తు వారు. మనం కూడా దేవుని యొక్క స్వరూపమే, కానీ కోల్పోయామంతే, ఆయన కోల్పోలేదు. అది విషయం. దేవుని స్వరూపి అయి ఉన్న క్రీస్తు మహిమను కనపరచు సువార్త ప్రకాశము వారికి ప్రకాశింపకుండా నిమిత్తము ఈ యుగ సంబంధమైన దేవత అవిశ్వాసులైన వారి మనోనేత్రములకు గుడ్డితనము కలుగజేశాను. ఇక గుడ్డోడికి ఏం చెప్తే ఏం ఉపయోగం అండి? వాడికి ఏమర్థమైంది? గుడ్డోడికి ఏం చెప్పినా వాడికి అర్థం కాదు. నేను చెప్తాను చాలాసార్లు, సీసాకి మూత పెట్టి ట్యాప్ కింద పెడితే ఒక్క డ్రాప్ కూడా లోనికి వెళ్ళదు. ఏమండి, ఇక్కడికి అమ్మా యేసుక్రీస్తు వారు దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుని కుమారుడు, దేవుడు కాదు బైబిల్లో ఎంత చెప్పినా ఎందుకు ఎక్కట్లేదు అని అంటే సీసాకి మూత పెట్టారు. అది ఓపెన్ చేస్తే ఏమండి, కిటికీలు క్లోజ్ చేస్తున్నాయి కదండి. బయట నుంచి గాలి రావాలంటే కిటికీలు తీస్తే కదండి వచ్చేది గాలి. మరి కిటికీలు మూసుకుంటే హృదయం అనే కిటికీలు క్లోజ్ చేసుకుని ప్రతి సండే వాక్యాలు విన్నా మనకేం ఉపయోగం ఉంటుంది? కాస్త ఓపెన్ చేయండి, కాస్త కిటికీలు ఓపెన్ చేయండి. నేను చెప్పే బోధ మీకు అర్థమవుతుంది, నా బోధ మీకు అర్థమవుతుంది. సువార్త ప్రకాశం మీ మీద ప్రకాశింపకున్నట్లు క్లోజ్ చేశాడు సైతానుడు.
ఇంకేం చేద్దాం మనం చెప్పండి? ఇంక ఎంత చెప్పినా వేస్టే కొంతమందికి. వచనం 5, అంధకారంలో నుండి
వెలుగు ప్రకాశించునుగాక అని తన మహిమను గూర్చిన జ్ఞానము యేసుక్రీస్తునందు వెల్లడిపరచుటకు మా హృదయములలో ప్రకాశించెను.
అని పలికిన దేవుడే గనుక మేము మమ్మును గూర్చి ప్రకటించుకొనలేదు గాని క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, క్రీస్తు యేసును గూర్చి ఆయన ప్రభువనియు, దేవుడనా ప్రభువనా? ఆయన ప్రభువనియు మమ్మను గూర్చి అయితే యేసు నిమిత్తము
మేము మీ పరిచారకులమనియు ప్రకటించుచున్నాము.
యేసుక్రీస్తు వారిని వీళ్ళు ఏమని ప్రకటిస్తున్నారు అపోస్తలులు? ఏమని? దేవుడనా ప్రభువనా? ఏమండి, యేసుక్రీస్తుని గురించి ఆయన ప్రభువనియు ప్రకటించుచున్నాము అని చెప్పారు. ఎందుకని? యేసు ప్రభువుగా దేవుడు నియమించాడు కాబట్టి అపోస్తలులు ప్రభువుగా యేసుక్రీస్తు వారు ప్రకటించారు తప్ప దేవుడుగా కాదు. ఇంకోటి చెప్పమంటారండి, మనందరికీ రక్షణ కావాలంటే యేసుక్రీస్తు వారిని మనం ప్రభువుగా ఒప్పుకుంటేనే రక్షణ వస్తుందండి. రోమా 10:9 చాలాసార్లు మనం వింటాం. చాలామంది ఎలాంటి మాటలంటే, బ్రదర్ రక్షణ పొందారు మీరు, సిస్టర్ మీరు రక్షణ పొందారని చెప్పేసి అడుగుతారు, పొందారంటారు. యేసుని మీరు ఏమని నమ్మి ఏమని ఒప్పుకుని రక్షణ పొందారని అంటే యేసు దేవుడని. కానీ బైబిల్ ఏమందంటే యేసు ప్రభు అని ఒప్పుకుంటేనే రక్షణ. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 9వ వచనంలో అదేమనగా
అదేమనగా యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని,
యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకుంటే ఆఖరి మాట రక్షించబడుదువు, రక్షించబడుదువు. రక్షణ ఎవరికి వస్తుంది? యేసు దేవుడు అంటేనా ప్రభు అంటేనా? యేసు ప్రభు అన్న వాళ్ళకి రక్షణ, దేవుడు అన్న వాళ్ళకి రక్షణ లేదు. అసలు యేసుక్రీస్తు వారిని ప్రభువుగా ఒప్పించేది ఎవరు మీకు తెలుసండి? పరిశుద్ధాత్ముడేనండి. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 12వ అధ్యాయం 3 చూద్దాం.
ఇందుచేత దేవుని ఆత్మ వలన
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడు ఎవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభువని చెప్పలేడనియు. అంటే యేసు ప్రభు అని చెప్పేవాడులోనే పరిశుద్ధాత్మ ఉన్నట్టు, యేసు దేవుడని చెప్పేవాడులో ఏమి లేనట్టు, ఏమి లేనట్టు, పరిశుద్ధాత్మ లేనట్టు.
ఎందుకని? యేసుని ప్రభువుగా ఒప్పుకునే వారిలోనే పరిశుద్ధాత్ముడు ఉంటాడు. యేసుని దేవుడిగా ఒప్పుకునే వాళ్ళ పరిశుద్ధాత్ముడు ఉండడని పరిశుద్ధాత్మ వలన తప్ప, మనం చెప్పిన తప్పని, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడను యేసు ప్రభు అని చెప్పలేడు. అంటే యేసుక్రీస్తు వారిని ప్రభువుగా ఒప్పుకునే వాళ్ళు ఎవరంటే పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళే ఒప్పుకుంటారు. నువ్వు యేసుని ప్రభువుగా కాకుండా దేవుడు అంటున్నావు అనుకో, నీలో పరిశుద్ధాత్మ లేదు అని అర్థం. పరిశుద్ధాత్మ ఉన్న వాళ్ళైతే ప్రభు అంటారు, దేవుడు అనరు. నువ్వు దేవుడు అంటున్నావు అంటే అర్థం ఏంటి? నీలో పరిశుద్ధాత్మ లేడు అని అర్థం. కాబట్టి దేవుని పిల్లలారా, మన మనసులో మనం యేసుక్రీస్తు వారిని ప్రభువుగా ప్రతిష్ఠించుకోవాలని మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 15 వచనం.
నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మను హేతువడుగు ప్రతివానికిని సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధం.
హృదయముల యందు క్రీస్తును దేవుడిగా ప్రతిష్ఠించుడి. హృదయముల యందు క్రీస్తును దేవుడిగానా? ప్రభువుగా. మన హృదయములో యేసుక్రీస్తు వారిని ప్రభువుగా, పరిపాలకుడుగా, రాజుగా, క్రీస్తుగా, దేవుని కుమారుడుగా ప్రతిష్ఠించుకోవాలండి. అప్పుడే దేవునికి మహిమ అని చెప్పాడు దేవుడు. ఇప్పుడు చివరిగా ఫిలిప్పీ 2వ అధ్యాయము 9, 10, 11.
అందుచేతను పరలోకమందున్న వారిలో గాని భూమి మీద ఉన్న వారిలో గాని
అందుచేతను ప్రతి వాని మోకాలను దేవుని ఎదుట యేసునామమున వంగునట్లును, దేవుని ఎదుట యేసునామమున వంగునట్లును, ప్రతి వాని నాలుకయు తండ్రి అయిన దేవుని మహిమార్థమై, దేవుని మహిమార్థమై, దేవుని మహిమార్థమై యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకొనున్నట్లుగా దేవుడు ఏం చేశారంటే ఆయనని అధికముగా హెచ్చించి ప్రతి నామమునకు పై నామమును ఆయనకు అనుగ్రహించాడు. అబ్బా, ఎందుకంటే 7, 6, 5, 8 వాక్యాలు గనక మీరు చూస్తే ఎందుకు యేసుక్రీస్తు వారిని దేవుడు హెచ్చించాల్సి వచ్చిందో అక్కడ ఉంటుంది. మీ తర్వాత మీరు వెళ్ళిపోయి ఇంటికి వెళ్ళిన తర్వాత మీరు చూడండి. ఏమి లేదు, ఆయన ఈ లోకానికి వచ్చి దాసుడుగా, మనిషిగా, రిక్తుడుగా ఆయన జీవించి, ఏమండి, సిలువ మరణం పొందినంతగా ఆయన తనను తాను తగ్గించుకుని ఇంత త్యాగం చేసినందుకు దేవుడు ఏం చేశాడంటే ఆయనని అధికముగా హెచ్చించి అన్ని నామాల కన్నా ఉన్నతమైన నామముగా, ఆ నామము వలననే రక్షణ, ఆ నామము వలననే ప్రార్థన. యేసు నామమున మనం ప్రార్థిస్తేనే రక్షణ, యేసు నామమున ప్రార్థన చేస్తేనే తండ్రి వింటాడు. యేసు నామమున దేవునికి మన స్తోత్రాలు అంటే అంత ఉన్నతమైన నామముగా యేసుక్రీస్తు అధికముగా హెచ్చించాడు దేవుడు. కాబట్టి మనందరికీ ప్రభువు, రాజు, రక్షకుడు క్రీస్తు. ఆయన మన ప్రభువుగా హృదయంలో ప్రతిష్ఠించుకుందాం, ఒప్పుకుందాం. అప్పుడే మన కన్న తండ్రికి మహిమ, మన తండ్రిని మనము గౌరవించినట్లు.